పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని, దానికోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని LCIF coordinator RVS Suryanarayanaraju అన్నారు. ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక జిల్లా పరిషత్ హైస్కూల్లో పర్యావరణ పరిరక్షణ మొక్కల పెంపకం కార్యక్రమం సోమవారం జరిగింది. పాఠశాల హెచ్ఎం why Ramalakshmi అధ్యక్షతన ఈ సభ జరిగింది. రీజనల్ చైర్మన్ గొంట్ల కృష్ణమూర్తి మాట్లాడుతూ చెట్ల వల్ల ఉపయోగాలు విద్యార్థులు తెలుసుకోవాలన్నారు. క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు Satya Brahmareddy, Mudunuri Sivaramaraju, HM Ramalakshmi, zone chairman Ramaraju, ఉపాధ్యక్షులు డాక్టర్ గాదిరాజు రంగరాజు, Rudraraju Narasaraju మాట్లాడారు. ఆర్వీఎస్ సూర్యనారాయణరాజు ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. ఉండి లయన్స్ క్లబ్ ఉత్తమ సేవలకు గాను ప్రశంసా పత్రాన్ని రీజనల్ చైర్పర్సన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో కాగిత మహంకాళి, ముదునూరి విజయకృష్ణంరాజు, కలిదిండి సీతారామరాజు, భూపతిరాజు హరినాథరాజు, బొండాడ కేశవరావు, బుద్ధరాజు సుబ్బరాజు, పెన్మెత్స రంగప్రసాదరాజు, పివి జగన్నాథరాజు, మాసాబత్తుల రామకృష్ణారావు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనము భుజించే పండ్లు ఫలాలు పెద్దలు పడిన శ్రమ ఫలితాలు, పెద్దలు పడిన శ్రమ ఫలితాలు. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటితే అవి ఏ రేపటి పసిడి పంటలు, అవి ఏ రేపటి పసిడి పంటలు.
ఆకిడు లయన్స్ ప్రతినిధులు మరియు మన ఉండి క్లబ్ వారు కలిసి, అంటే టిన్నింగ్ కాదు, ఉండి లయన్స్ క్లబ్ తరఫున గ్యాట్ లీడర్ మన ఆరు సూర్యనారాయణ గారు ఆధారంగా మొక్కలు పంపిణీ జరుగుతుంది. ఈ మొక్కలు పంపిణీ చేసిన ఒక వంతు, తర్వాత వాళ్ళ మొక్కలైనా దానం చేస్తాం, దానికి ఇబ్బంది లేదు. కానీ దాన్ని రక్షించుకోవాలి. మొక్కలు ఇవ్వడం మా లయన్స్ క్లబ్ ధర్మం. తర్వాత దాన్ని కాపాడుకునే హెచ్ఎం గారికి పిల్లలకి చేయాలని కోరుతున్నాం.
ఉండి క్లబ్ చేసిన సర్వీస్ కార్యక్రమాలు విపరీతంగా చేస్తారు, సైలెంట్గా ఉంటాయి, చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తారు. మన జిల్లాలోనే ఒక మంచి క్లబ్ అనడంలో అందులో అతిశయోక్తి ఏమీ లేదు. చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి, అలాగే మొక్కలు మీకు ఎన్ని కావాలన్నా దానికి లిమిట్ లేకుండా మీకు ఎన్ని మొక్కలు కావాలన్నా నేను ఇస్తానని చెప్పి ఈ సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రెసిడెంట్ గారు ఎప్పుడు, అలాగే మన మెంబర్స్ కూడా ఎప్పుడు కాల్ చేసినా నేను వెంటనే పంపించడానికి సిద్ధంగా ఉంటాను. మా సేవలన్నీ కూడా ఉపయోగించుకోమని, అలాగే ఏ స్కూల్కి కావాల్సిన నేను సేవ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఉండి హై స్కూల్లో ఉండి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పర్యావరణ దినోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటే కార్యక్రమానికి ఇచ్చేసిన మీకు అందరికీ నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. ఇటువంటి మంచి కార్యక్రమాలని భవిష్యత్తులో కూడా మరిన్ని చేయాలని ఉండి క్లబ్ వారిని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు.
సభాయ నమః. ఈరోజు మన పాఠశాలలో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమానికి మన పాఠశాలని ఎంచుకున్నందుకు ముందుగా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా, రీజనల్ బృందానికి అందరికీ కూడా పాఠశాల తరఫున స్వాగతం తెలియజేస్తున్నాను. మరి మా పాఠశాలని ఎంచుకోవడం అనేది మేము ఒక అదృష్టం కింద భావిస్తూ, ఎందుకంటే వృక్షో రక్షిత రక్షిత, వృక్షాలను మనం కాపాడుకున్నట్లయితే పర్యావరణాన్ని పరిరక్షించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి చిన్న వయసులోనే పిల్లలందరికీ కూడా పర్యావరణ పరిరక్షణ పట్ల ఒక బాధ్యతని ఇవ్వడం కోసము మా పాఠశాలని ఎన్నుకున్నందుకు లయన్స్ క్లబ్ వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.